హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఎనిమిదవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు అండి. మరి ఈరోజు అనంతపురం మార్కెట్కి అయితే చాలా తక్కువగా అయితే కాయలు అయితే రావడం జరిగింది. అందుకు కారణం ఏంటంటే చాలా వరకు నిన్నటి రోజున మాలపన్నం పండుగ సందర్భంగా కూలీలు రాకపోవడం, కొన్ని తోటల్లో కాయలు మాట్లాడినా కూడా అంటే వ్యాపారస్తులు మాట్లాడినా కూడా అక్కడికి కోయడానికి కూడా కూలీలు రాకపోవడం, మరి డైరెక్ట్ రైతులు కూడా కోయడానికి వీలున్నప్పుడు కూడా కూలీలు రాకపోవడంతో చాలా తక్కువ మంది అయితే కాయలు కోయడం జరిగింది. అందువల్ల మార్కెట్కి నిన్నటి రోజున తక్కువగా అయితే కాయలు అయితే రావడం జరిగింది. మరి ఈరోజు అయితే యథావిధిగా అంటే గత నాలుగు రోజుల క్రితం ఏ విధంగా వచ్చే రెండు మూడు రోజుల క్రితం అంతా అదేవిధంగా ఆరు వందల ఏడు వందల టన్నులు వచ్చే విధంగా అయితే ఖచ్చితంగా ఛాన్స్ ఉందని చెప్పడం జరిగింది. మరి ఈరోజు అంటే నిన్న కాయలు పీకిన ప్రకారం అయితే ఈరోజు నాలుగు వందల యాభై టన్నులు మాత్రమే అనంతపురం మార్కెట్కి అయితే రావడం జరిగిందండి. నాలుగు వందల యాభై టన్నులు మాత్రమే అనంతపురం మార్కెట్కి రావడం జరిగింది ఈరోజు. మరి ఈరోజు ప్రైస్ ఏంటి, ఏమైనా పెరిగిందా కాయలు తక్కువ వచ్చినప్పటికీ అంటే కొద్దిమేర మాత్రం రేటు పెరిగిందండి. కాయలు తక్కువ వచ్చినప్పటికీ కొద్దిమేర రేట్ అయితే పెరిగింది. స్టార్టింగ్ ప్రైస్ కూడా పెరిగింది. మరి ఈరోజు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఎనిమిది వేల నుంచి మొదలైందండి. గత రెండు మూడు రోజులు అయితే ఏడు వేల నుంచి మొదలయ్యేది, ఈరోజు ఎనిమిది వేల నుంచి అయితే మొదలైంది. మరి ఈరోజు కూడా యావరేజ్ ప్రైస్ వచ్చేసి పది పదకొండు నుంచి మొదలై పద్నాలుగు పదహైదు దాకా ఈరోజు కొద్దిగా ఎక్కువగా అయితే వెళ్ళడం జరిగింది. యావరేజ్ కూడా పద్నాలుగు వరకు ఎక్కువగా అంటే పదకొండు నుంచి పద్నాలుగు లోపు ఎక్కువ లాట్లకి అయితే వెళ్ళడం జరిగింది యావరేజ్గా. మరి ఈరోజు రేట్ పెరిగింది అన్నారు కదా, ఈరోజు టాప్ రేట్ ఏంటి అంటే పదిహేడు వేల రూపాయలు అండి. ఈరోజు అనంతపురం మార్కెట్లో పదిహేడు వేల రూపాయలు సూపర్ టాప్ అండి. ఈరోజు అనంతపురం మార్కెట్లో పదిహేడు వేల రూపాయలు టాప్ ధరగా నిలవడం జరిగింది అనంతపూర్ చీనీ మార్కెట్లో. Thank you for.